న్యూ ఇయర్కి, క్రిస్మస్కి చాలా కేక్స్ టేస్ట్ చేసి ఉంటారు, ఇంకా కుక్ కూడా చేసి ఉంటారు. ఈ న్యూ ఇయర్లో without maida, without oil, even without eggs ఒక కేక్ నేర్చుకుందాం. ఇది చాలా టేస్టీగా, ముఖ్యంగా మైదా లేకుండా సూపర్ హెల్తీగా ఎలా చేయాలో చూద్దాం. ఒక చిన్న గ్లాస్ బియ్యం తీసుకుని 2 సార్లు శుభ్రంగా కడిగి రాత్రంతా నానబెట్టుకోవాలి. దీనికోసం మనకి ఫ్రెష్ కొబ్బరి కావాలి. సో కొబ్బరికాయను కొట్టుకొని ఇలా ఆ ముక్కలకున్న పైనున్న పెచ్చును తీసేయాలి. తర్వాత ముక్కలుగా కట్ చేసుకుని ఏ గ్లాస్తో అయితే మనము బియ్యం తీసుకున్నామో అదే గ్లాస్తో కొబ్బరి కూడా, నానబెట్టుకున్న బియ్యం, కొబ్బరి, అదే గ్లాస్తో బెల్లం, ఒక 10 మిరియాలు, 3 యాలకులు, కొంచెం సాల్ట్, ఇంకా పావు స్పూన్ ఈనో, లేదు ఈ ప్లేస్లో బేకింగ్ సోడా తీసుకున్నా ఓకే, ఒక హాఫ్ గ్లాస్ మిల్క్. ఇప్పుడు రాత్రంతా నానబెట్టుకున్న బియ్యాన్ని దానిలో ఆ 3 యాలకులు, మిరియాలు వేసి దానిలోనే కాసిన పాలు పోసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకున్న దాన్ని ఒక డిష్లోకి తీసుకుందాం. ఇప్పుడు అదే మిక్సీ జార్లో కొబ్బరి, దాంతోపాటు బెల్లం, ఈనో పౌడరు, కొంచెం సాల్ట్, దీన్ని కూడా మెత్తని పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. బెల్లము కొబ్బరి పేస్ట్ని కూడా ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేద్దాం. రెండు ఇప్పుడు చక్కగా మిక్స్ చేసుకోవాలి. దీనిలో బ్లాక్ ద్రాక్ష ఇంకా కిస్మిస్ మరొకసారి కలుపుకొని ఒక బేకింగ్ ట్రే తీసుకొని దానిలో కాస్త నెయ్యి వేసుకొని మొత్తం స్ప్రెడ్ చేసుకుందాం. ఇప్పుడు ఆ ట్రేలోకి మనం కలిపి పెట్టుకున్న మిశ్రమం మొత్తం ట్రాన్స్ఫర్ చేద్దాం. ఇప్పుడు ఒక పాన్లోకి వాటర్ పోసి వాటర్ బాయిల్ అయ్యాక మనం కేక్ మిక్స్చర్ వేసిన బౌల్ని దానిలో పెట్టి ఆవిరి మీద ఉడకనివ్వాలి. దానిలోకి వాటర్ పడకుండా ఒక పైన మూత వేద్దాం. బౌల్ క్లోజ్ చేసి ఇప్పుడు ఒక 20 మినిట్స్ పాటు దాన్ని ఆవిరి మీద ఉడకనివ్వాలి. 20 మినిట్స్ తర్వాత చెక్ చేద్దాం. ఇంకొక 10 మినిట్స్ ఉంచుదాం.
మళ్ళీ పైన మూత వేసి క్లోజ్ చేసి ఒక 10 నిమిషాలు మళ్ళీ ఉడకనిద్దాం. ఎక్కువగా కూడా ఉడకనివ్వద్దండి, గట్టి పడిపోతుంది. సో ఇది బయటికి తీసి పూర్తిగా ఆరనివ్వాలి. ఇలా పైన మూత పెట్టి కిందకి బోర్లిస్తే ఆ కేక్ దానిలోకి వచ్చేస్తుంది. ఇప్పుడు పీసెస్గా కట్ చేసుకుందాం. కొబ్బరి లేతగా ఉండటం మూలంగా పాలు ఎక్కువ పట్టలేదండి. అర గ్లాస్ పాల్లో పావు గ్లాసే వాడాము. ఎంత సాఫ్ట్గా వచ్చిందో, ఫ్లఫీగా సాఫ్ట్గా చాలా బాగుంది. ఇదేనండి మనం న్యూ ఇయర్లో healthy cake recipe, without oil, without maida, without eggs. దీనిపైన కాస్త చాక్లెట్ సిరప్ వేద్దాం. యా, టేస్ట్ అయితే నాకు చాలా నచ్చింది. మీరు కూడా ట్రై చేయండి. మీకు కూడా నచ్చుతుందో లేదో కామెంట్ చేసి చెప్పండి.